శ్రీమన్మహాభారతము 496వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయయాగ సభలో శ్రీకృష్ణుని ఎదురుగా ధర్మరాజుకు ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణ భగవానుని యొక్క ఆ శ్రీమన్నారాయణుని యొక్క పరత్వస్థాపన చేస్తూ ఆ శ్రీమన్నారాయణుని అవతార విశేషమైనటువంటి నారసింహ అవతారాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, హిరణ్యకశిపుడు నరకములో ఉన్నటువంటి వారినందరినీ తీసుకొని వచ్చి స్వర్గస్థులను చేశాడు. ఆశ్రమాలలో ఉండేటటువంటి మహానుభావులైనటువంటి మునులందరినీ అవమానిస్తూ ఉన్నాడు. యజ్ఞీయాన్ కృతవాన్ దైత్యాన్ అయజ్ఞీయాంశ్చ దేవతాః. రాక్షసులను యజ్ఞ హవిస్సులను పొందేవారిగా తయారు చేశాడు. అంటే హవిస్సు రాక్షసులకు చెందేటట్టుగా. ఎత్ర ఎత్ర సురాజగ్ముః తత్ర తత్ర వ్రజత్యుత స్థానాని దేవతానాంతు హృత్వా రాజ్యం అపాలయత్. దేవతలకు అసలు యజ్ఞ సంబంధం లేకుండా చేసేశాడు. ఎక్కడెక్కడ దేవతలు వెడితే అక్కడికి అతడు వెడుతూ ఉన్నాడు. దేవతల యొక్క స్థానాలను లాక్కొని తాను రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఆ రకంగా 5,60,60,000 సంవత్సరాల పాటు ఆ దురాత్ముడైనటువంటి హిరణ్యకశిపుడు భోగములను ఐశ్వర్యములను అనుభవించాడు. బలవంతుడైనటువంటి ఆ రాక్షస రాజు వల్ల చాలా బాధలు పడి దేవతలంతా ఇంద్రుణ్ణి ముందు పెట్టుకొని బ్రహ్మలోకానికి వెళ్ళి పితామహుడైనటువంటి ఆ చతుర్ముఖ బ్రహ్మ దగ్గర దుఃఖముతో ఈ దేవతలంతా చేతులు జోడించి ఈ రకంగా అంటూ ఉన్నారు.
ఓ పూజ్యుడా, భూత భవిష్యత్తులకన్నింటికీ నువ్వు అధిపతివి కదా. అయితే హిరణ్యకశిపుని వలన రాత్రింబవళ్ళు మాకు ఘోరమైనటువంటి భయము కలుగుతోంది. ఇక నువ్వే మమ్మల్ని రక్షించాలి. ఓ భగవంతుడా, నువ్వే స్వయంభువు, సర్వవ్యాపకుడవు, మూలకారకుడవు అని వారంతా స్తోత్రము చేయగానే చతుర్ముఖ బ్రహ్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవతలారా, నేను చెప్పే మాటలు వినండి. ఇంతటి విపత్తును నేను కూడా ఊహించలేదు, నాకు కూడా తెలియదు. అయితే నారాయణస్తు పురుష విశ్వరూపో మహాద్యుతి అవ్యక్త సర్వభూతానాం అచింత్యో విభురవ్యయ. పురుషోత్తముడైనటువంటి విశ్వరూపుడైనటువంటి మహా తేజస్వి అయినటువంటి సమస్త భూతముల చేత ఊహకు కూడా అందనటువంటి సర్వవ్యాపకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడికి ఈ విషయమంతా తెలుసును. మీకు నాకు కూడా మమాపి సతు యుష్మాకం వ్యసనే పరమాగతి నారాయణ పరోవ్యక్తాత్ అహం అవ్యక్త సంభవ. మీకు నాకు అందరికీ కష్టాలలో ఆ నారాయణుడే మనకు గొప్ప దిక్కు. నేను ఆ నారాయణుని నుండే సంభవించాను అంటూ చతుర్ముఖ బ్రహ్మ దేవతలందరితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.